పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏ నాయకుడికైనా ఒక్క స్థాయి వరకే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత సొంతంగా ఎదగకపోతే మాత్రం సోలోగా ఓ మూలన మిగిలిపోవాల్సి వస్తుంది. మరీ టైం బాగోలేకపోతే పత్తా లేకుండా అయిపోతారు. తాజాగా ఆ నాయకుడి పరిస్థితి అలాగే ఉందిప్పుడు. ఇంతకీ ఎవరాయన?
జాడలేని జలగం పొలిటికల్ గా సైలెంట్ అయ్యారా? పార్టీ మార్చారా? వ్యూహం మార్చారా? ఫ్యూచర్ పై స్పష్టత కరువైందా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన Jalagam Venkat Rao పొలిటికల్ ఫ్యూచర్ గురించి ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. ఒకప్పుడు జలగం అంటే ఖమ్మం, ఖమ్మం అంటే జలగం అన్నట్టుగా ఉండేవి రాజకీయ పరిస్థితులు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోవడమే వెంకట్రావు రాజకీయ భవిష్యత్తును
ఎంఎస్ ఎక్సెల్ ఈ స్కిల్ ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ ఎక్సెల్ని సింపుల్ పద్ధతిలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గందరగోళంలో పడేలా చేసింది. అమెరికాలో కంప్యూటర్ సైన్స్లో బ్యాచిలర్స్ చేసిన వెంకట్రావు రాజకీయంగా తండ్రి వారసత్వాన్ని అందుకున్నారు. వెంగళరావు ప్రాతినిధ్యం వహించిన సత్తుపల్లి నుంచే 2004లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత మళ్లీ 10 ఏళ్ల పాటు గెలుపు ఆయన వైపు చూడలేదు. 2014 నాటి తెలంగాణ రాష్ట్ర సమితి తరపున కొత్తగూడెం నుంచి విజయం సాధించిన ఆయన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గులాబీ జెండాతో గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యేగా నిలిచారు. 2014లో BRS నుంచి జిల్లాలో గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యేగా వెంకట్రావుకు ప్రాధాన్యత దక్కుతుందని అంతా భావించారు. రాజకీయంగా మళ్లీ జలగం కుటుంబం పూర్వ వైభవం సంతరించుకుంటుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. కానీ మారిన రాజకీయ పరిణామాల్లో భాగంగా కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలంతా నాటి అధికార BRS లోకి వచ్చేయడంతో వెంకట్రావు విజయం పెద్దగా లెక్కలోకి రాలేదు. ఇక 2018లో మరోసారి కొత్తగూడెంలో కారు గుర్తుపై బరిలో దిగిన జలగం కాంగ్రెస్ కూటమి అభ్యర్థి వనమా వెంకటేశ్వరరావు చేతిలో ఓడిపోయారు. అయితే అనూహ్యంగా వనమా కాంగ్రెస్కు రాజీనామా చేసి BRS గూటికి చేరడంతో జలగం భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. అయితే వనమా కుటుంబంపై తీవ్ర ఆరోపణలు వచ్చిన వేళ 2023లో మళ్లీ వెంకట్రావుకే BRS టికెట్ దక్కుతుంది అనే ప్రచారం జరిగింది. కానీ కేసీఆర్ మాత్రం జలగంను పట్టించుకోలేదు. దీంతో ఆఖరి నిమిషంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు Jalagam Venkat Rao. ఆ తర్వాత నియోజకవర్గం వైపు చూసిందే లేదు.
BRS ను వదిలి ఫార్వర్డ్ బ్లాక్కు వెళ్లిన జలగం పార్లమెంట్ ఎన్నికల సమయంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఆ పార్టీ నుంచి ఖమ్మం ఎంపీ టికెట్ దాదాపుగా ఆయనకే ఫైనల్ అయింది అనే ప్రచారమూ జరిగింది. కానీ అది కూడా వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది. ఊహించని విధంగా తాండ్రా వినోద్రావుకు టికెట్ కన్ఫర్మ్ చేసింది కాషాయ పార్టీ. దీంతో అప్పట్నుంచి ఆ పార్టీ కూడా దూరమయ్యారు. బీజేపీ కార్యక్రమాలకు గాని ఎన్నికల ప్రచారానికి గాని జలగం వెళ్లలేదు. ఆ తర్వాత పొలిటికల్గా పూర్తి సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు వెంకట్రావు. ఉమ్మడి జిల్లాలో జలగం కుటుంబానికి అనుచరులు, అభిమానులు భారీగానే ఉన్నారు. కానీ జలగం వెంకట్రావే కనిపించడం లేదన్న ముచ్చట వినిపిస్తోంది. బలమైన రాజకీయ నేపథ్యం కలిగి ఉండి కూడా వ్యూహాలు, ఎత్తుగడలు వేయడంలో వెంకట్రావు విఫలమవుతున్నారనే చర్చ జరుగుతోంది. పొలిటికల్ భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయాలు సైతం అలాగే ఉంటున్నాయన్న టాక్ ఉంది. తప్పటడుగులతో తనకు తాను పొలిటికల్ గా ఎండ్ కార్డ్ వేసుకుంటున్నారని ఆయన అనుచరులే గుసగుసలాడుకుంటున్నారు. అసలు ఆయన ఆలోచనలేంటి, పొలిటికల్ గా ఎటు అడుగులు వేయబోతున్నారు అన్నదే అంతు చిక్కడం లేదట. ఎన్నికల ముంగట ఏదో అలా వచ్చి ఆ తర్వాత కనుమరుగైపోతే పరిస్థితి ఇలాగే ఉంటుందనేవారు లేకపోలేదు. అయితే ఆయనది విశ్వాసమా అతి విశ్వాసమా అనేదే తెలియట్లేదంటున్నాయి రాజకీయ వర్గాలు. అసలింతకు జలగం ధీమా ఏంటన్నది ఆయన స్పష్టత ఇస్తేనే తెలిసేలా ఉంది.